Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రత్యేక అవసరాలు గల పిల్లల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ప్రత్యేక అవసరం గల పిల్లలను వారి శారీరక, మానసిక లక్షణాలు, అవసరాల ఆధారంగా వివిధ రకాలుగా విభజించవచ్చు. డన్ ప్రకారం ప్రత్యేక అవసరం గల వారిని పన్నెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి: నెంబర్ వన్, ప్రతిభావంతులైన పిల్లలు. నెంబర్ టూ, విద్య నేర్వగల మానసిక బుద్ధిమాంద్యత ఉన్నవారు. నెక్స్ట్ మూడవది, తర్ఫీదు పొందగల బుద్ధి మాంద్య మాంద్యత ఉన్నవారన్నమాట. నాలుగవది, సాంఘిక సంయోజనం లోపించిన వారు. ఐదు, భావోద్రేకం లోపించిన వారు. ఆరు, భాషణ లోపం గలవారు. ఏడు, బధిరులు. ఎనిమిది, కొద్దిపాటి వినికిడి లోపం ఉన్నవారు. తొమ్మిది, దృష్టి లోపం గలవారు. పది, కొద్దిగా దృష్టి లోపం ఉన్నవారు. పదకొండు, అంగవైకల్యం ఉన్నవారు. పన్నెండు, దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్నవారు. పై వర్గాలలో ఏవైనా రెండు లేదా అంతకంటే ఎక్కువ వర్గాలకు చెందిన వారిని బహుళ వైకల్యులున్న పిల్లలు అని అంటారు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Next వీడియోలో మనం వారికి విద్యను ఎలా నేర్పించాలో తెలుసుకుందాం.